రామ రామ రఘురామ అమ్ముగనుమా సరదాగా.
ఈరోజు శ్రీరామనవమి కదా. సో ఈరోజు ఒక ప్రత్యేకత అయితే మనకి ఉంది. హిందూ సనాతన ధర్మంలో ఇది ఒక ప్రత్యేకత అయితే మనకి ఉంది. సో ఈరోజు pawankalyan గారు అయితే ఎక్కడ కనబడలేదు. కామన్గా చాలామంది అనుకున్నారు అన్నట్టు, అంటే pawankalyan గారు ఏదో ఒక టెంపుల్కి విజిట్ చేస్తారు, ఎక్కడ వెళ్తారు అని చెప్పేసి చాలామంది అనుకున్నారు. కానీ నిన్న కొన్ని న్యూస్ ఛానల్లో అయితే ఆల్రెడీ ఇచ్చారు అన్నట్టు, ఈయన భద్రాచలం శ్రీరాముల వారిని దర్శించుకుంటారు, అక్కడ కళ్యాణ మహోత్సవంలో కూడా పాల్గొంటాడు, ఫ్యామిలీతో వస్తారు అని చెప్పేసి అయితే మాట్లాడారు. అలాగే రేవంత్ రెడ్డి గారు ఈయన సీతారాముల కళ్యాణంలో వాళ్ళు ఉంటారు అని చెప్పేసి అయితే చెప్పుకుంటూ వచ్చారంట. అంటే ఉండే ఛాన్స్ ఉంది అని చెప్పుకుంటూ వచ్చారు. కానీ తీరా చూస్తే ఈరోజు అయితే ఆయన రాలేదు అసలు. సో మరి ఆయన ఎక్కడికి వెళ్ళిండో అని చెప్పేసి చాలామంది చాలా రకాలుగా అయితే మాట్లాడుకున్నారు. సో ఫైనల్గా వస్తే ఏంటంటే హరిహర వీరమల్లు షూటింగ్లో చాలా బిజీగానే ఉన్నాడు. ఎంత బిజీ ఉన్నా కూడా షూటింగ్లో ఆయన అక్కడ శ్రీరాముల వారి ఫోటో పెట్టుకొని అక్కడే పూజ చేసి అక్కడే కొబ్బరికాయ కూడా కొట్టిరు. సో చూసారు కదా, ఎక్కడున్నా కూడా మన ధర్మాన్ని మనం మర్చిపోకూడదు అనేది తన నుంచి మళ్ళీ మనకి తెలుస్తూనే ఉంటుంది. సో హరిహర వీరమల్లుకి డేట్లు అనేది ఇచ్చిర్రు అన్నట్టు, నాలుగు రోజుల డేట్స్ ఆల్మోస్ట్ సినిమా ఎండింగ్లో ఉంది. సో వాళ్ళకి ఇచ్చిన డేట్స్ ప్రకారం అయితే టైం ఇవ్వాల్సిందే కదా, తప్పదు. తొందరగా షూట్ కంప్లీట్ చేసుకుంటే వాళ్ళు పోస్ట్ ప్రొడక్షన్కి వెళ్ళిపోతారు అండ్ వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుంటారు. సో ఇప్పటికే చాలా డిలే అవుతూ అవుతూ వస్తూ ఉందన్నట్టు ఆ సినిమా కానీ ఓజీ కానీ ఈ సినిమాలు. సో తనకు టైంకి టైం దొరికినప్పుడు మాత్రమే వాళ్ళకి ఇస్తున్నాడు నాలుగు రోజులు అట్లా. అది కూడా షూటింగ్ కూడా లోకల్లోనే పిఠాపురం దగ్గరలోనే అక్కడనే సెటిల్ చేసి మరి షూట్ అయితే కంప్లీట్ అయితే చేస్తున్నారు. సో తనకున్న డెడికేషన్ అలాంటిది అన్నట్టు. అంటే పాలిటిక్స్లో ఎంత బిజీగా ఉన్నా కూడా సినిమా వాళ్ళకి టైం ఇచ్చి మరి షూట్లు అయితే పాల్గొంటున్నాడు. సో ఈ సినిమా సబ్జెక్ట్ కూడా చాలా బాగా వచ్చిందంట, సినిమా చాలా బాగుంటుందని చెప్పేసి క్రిష్ డైరెక్టర్ ప్రజెంట్ అయితే ఆయన్నే షూట్ చేస్తున్నాడు. అది కథ అయితే చాలా బాగా వచ్చింది, డైరెక్షన్ చాలా బాగా జరుగుతుంది అని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో మనం ఈ సినిమా కోసం ఇంకా వెయిట్ చేయాల్సిందే. ముందు ఓజీ వస్తుందా హరిహర వీరమల్లు వస్తుందా అనేది మనం చూద్దాం. సో మీకేమనిపించిందో కూడా కామెంట్ చేయండి. శ్రీరామనవమి శుభాకాంక్షలు మీ అందరికీ. సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఫర్దర్గా డీటెయిల్స్ అనేది అప్డేట్ చేస్తూ ఉంటాను. జై హింద్.